Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో ఏంటంటే మా చెల్లి వాళ్ళ గృహప్రవేశంకి వెళ్తున్నాం. మేము పొద్దున్న 5:30కి బయలుదేరినాం హైదరాబాద్ నుంచి. ఇంకా జడ్చర్ల కాడికి వచ్చేసరికి మా పిన్ని మా మౌని వచ్చేసిర్రు. ఇంకా అక్కడనే మా కన్నయ్య చూడండి, చాలా రోజుల తర్వాత చూస్తున్నాం వీడిని. ఇంకా బస్సు కోసం ఎదురు చూస్తున్నాం. ఇక్కడ మా పావని మా పిన్ని ఫోటో దిగుతుర్రు. కొద్దిసేపు అక్కడే ఉన్నాం అన్నమాట. బస్సు రాలేకుండే, కల్వకుర్తి బస్సు. కల్వకుర్తి బస్సు వచ్చిన తర్వాత ఇంకా బస్సు ఎక్కి మేము మిర్జిల్కి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడికైతే మా అన్న వచ్చిండు మమ్మల్ని తీసుకెళ్ళడానికి. మా అన్న వస్తే ఇంకా మా అన్న కార్లో బయలుదేరినాం మేము. ఇక్కడ కార్లో వెళ్తున్నాం చూడండి. మా కన్నయ్య చూడండి ఎట్లా అల్లరి చేస్తాడు అసలు. చాలా రోజుల తర్వాత చూసినాం వాడిని. మనకి కార్ అంటే ఇష్టం చాలా. ఇంకా మేము వచ్చేసరికి నవగ్రహ పూజ ఇంకా కూరాడు పెట్టేసిర్రు. మేము పెద్ద హారతి టైంకు వచ్చేసినాం సత్యనారాయణ స్వామి పెద్ద హారతికి. ఇంకా హారతి తీసుకొని ఇంకా పాట పాడిర్రు అనమాట, సత్యనారాయణ స్వామి పాట. హారతి తీసుకొని అందరం తెచ్చిన కొబ్బరికాయలు ఉన్నాయి కదా, ఇంకా అవి ఎవరు తెచ్చిన కొబ్బరికాయలు వాళ్ళు కొట్టేసినాము. వీళ్ళే మా చెల్లె మా మరిది వీళ్ళు. ఇంకా ఎవరికి తెచ్చిన కొబ్బరికాయలు వాళ్ళు కొట్టేసి ఇంకా దేవుని కాడ అందరం మొక్కినాము. మా అత్తమ్మ ఏమో, మా శిరీష వాళ్ళ అత్త. ఇల్లు అయితే మంచిగా కట్టిర్రు, సింగిల్ బెడ్రూము. మంచిగా టైల్స్ అవి ఇవి అయితే మంచిగా వేయించారు. నాకు మంచిగా అనిపించింది ఇల్లు. ఇంకా ఇక్కడ వీళ్ళందరూ ఇంకా మా చుట్టాలన్నమాట, మా చెల్లెలు, మా మా తమ్ముడు, మా పిన్ని, మా అన్న, ఇట్లా వాళ్ళందరూ. ఇదేమో నవగ్రహ పూజ చేసిర్రు. మేము రాకంటే ముందే చేసేసిర్రు ఈ పూజ.
ఇంకా మేము వచ్చేలోపు పూజ అయిపోయింది. ఇంకా మేము కొబ్బరికాయలు ఇట్లా అన్నీ కొట్టి బయట పోయి కూర్చొని ఇంకా అందరినీ పలకరించి ఇంకా టిఫిన్లు చేసుకుంటూ కూర్చున్నాము. నేను మా ఆయన్ని పిలుస్తున్నాను అనమాట, వీడియో తీస్తుండ్రు పిల్లలని. ఇంకా వీళ్ళు మా మామని, మా మరిది, మా తమ్ముడు, మా పాప. ఇంకా అందరు ఇక్కడ మా తమ్ముడు, మా పాప కొబ్బరికాయ కొడుతుండు మా తమ్ముడు. ఇంకా కొబ్బరికాయ ఇట్లా అన్నీ కొట్టి ఇంకా బయట పోయి కూర్చొని మా వాళ్ళతోనే ముచ్చట పెట్టినాం కొద్దిసేపు. ఇంకా మా బావ, మా మరిది ప్రసాదాలు పెట్టిర్రు అందరికీ, తీర్థ ప్రసాదాలు పెట్టిర్రు. ఇక్కడ మా కన్నయ్యతో మళ్ళీ ఆటలు, ఇంకా వాడిని అసలు వదలరు వాళ్ళు. ఇంకా తర్వాత బయట మా నాన్న వంట చేస్తుండ అనమాట. మా తమ్ముడు హెల్ప్ చేస్తుండు మా నాన్నకి. మా అక్క, మా మంజులక్క, మా అమ్మ, ఇంకా రాములమ్మ చిన్ని వాళ్ళు అందరూ ఉన్నారు కదా, వాళ్ళేమో కూరగాయలు కట్ చేస్తుంటే ఇంకా మా నాయననేమో వంట చేస్తుండు. ఇంకా మా మౌని మాకు అందరికీ ఉప్మా పెట్టిస్తుంది అనమాట. మేము పోయేసరికి 11 అట్లా అయింది, ఫుల్ ఆకలి అయింది. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా మేము అందరం కలిసి టిఫిన్ చేసినాం. ఉప్మా చేసిర్రు, మామిడికాయ పచ్చడి తినేసినాం ఇంకా అందరము. ఇంకా కొద్దిసేపు అట్లే మా కన్నయ్యతోనే ముచ్చట పెట్టి కొద్దిసేపు మా సరిత, మా మరదలు ఏమో, ఇంకా మా పిన్ని వాళ్ళందరూ, అందరు రిలేటివ్స్ అయితే చాలామంది వచ్చారు.
కన్నయ్య, ఇక్కడ చూడు.
ఇంకా నెక్స్ట్ వీడియోలో ఒడి బియ్యం వీడియో పెడతా.
మేము ఈడ కాదు స్టార్ట్ చేసింది, కొత్త బస్ స్టాండ్లోనే స్టార్ట్ చేసినాం.
ఇప్పటికింతే వీడియో, బాయ్ బాయ్. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి,
మా డాడీ దగ్గర కూర్చో.
షేర్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.
నన్ను దించు కన్నయ్య, ఫోటో దించునా? నువ్వు నన్ను దించు, నేను నిన్ను దించుతా.
ఇప్పటికింతే వీడియో, బాయ్ బాయ్.
అగో.